లోప లోపల నేను ఆడియన్స్ లేకుండా మాత్రం ఇదేదో నా నా సొంత ప్రయత్నానికి తీసేద్దాం మాత్రం ఎప్పుడు అనుకోలేదు అదే నా సక్సెస్ అంటే బేసిక్ కొత్త సినిమా చేసిన కమర్షియల్ సినిమాలో నా ప్రతి సినిమా కమర్షియల్ వైబుల్ హిట్ సినిమా అవును సో నేను అది దాటను సో నేను ఎక్కడైనా ఇది ఇది ఎత్తుకున్నప్పుడు కూడా నేను అది అంటే ఇది ఇది టార్గెట్ రీచ్ అవుతుంది రీచ్ అవ్వాలి రీచ్ అవుతుంది అని చాలా ఒక హై పాయింట్స్ కానీ ఒక ఒక ఎమోషనల్ కనెక్ట్ కానీ థ్రిల్లర్ మూమెంట్స్ కానీ ఎన్ని అన్నీ ఒక ఒక స్క్రీన్ ప్లేలో నేను అన్నీ నాకు నమ్మకం కాకపోతే ఎక్కడ మీరు అన్నది ఎక్కడ అంటే ప్యాలెంట్ కుర్తీ అసలు అసలు మీరు అంటే ఇలాంటి యాక్చువల్లీ నాకు హాలీవుడ్ కానీ ఏ సినిమాలో ఇట్లాంటి సౌత్ ఇండియా మలయాళం కానీ తమిళ కన్నడ హిందీ కానీ ఏ కూడా కొత్త పాయింట్ కొత్త పాయింట్ గా వచ్చింది అంటే బిచ్చగాడు చేశారు ఎప్పుడో కానీ అది ఇది కాదు ఇట్లా కాదు ఇది సో ఒక ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజికల్ ఒక డిఫరెన్స్ అంటే ఒక పెద్ద అత్యంత ధనవంతుడు అత్యంత పేదోడు అనేది ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజీ అది అంటే నువ్వు నువ్వు ఇండియాలో పేదరికం చూపిస్తావా గొప్ప సైడ్ పేదరికం సైడా ఇలాంటి పెద్ద ఐడియాలజికల్ ఒక కాన్సెప్ట్స్ ఉన్న ఉన్న కథ కాబట్టి కొంచెం నాకరే ఇది ఇది ఎలా అందించాలన్నది ఉంది ఇంత ఇంత పెద్దది నేను రెండే అనుకున్నాను ఐదర్ ఐదర్ ఎంత అవుట్ వెళ్ళిపోతుంది లేకపోతే తేడా వద్దని అంతే కదా బట్ దానికి ఇంత బడ్జెట్ పెట్టించారు అది అంటే ఇట్స్ హెడ్ అండ్ టాస్ ఆల్మోస్ట్ అఫ్ కోర్స్ యూ హ్యాడ్ యువర్ ఓన్ మెకానిజం అనుకోండి అంటే కథని అది ఎలాంటి కథైనా ఒక చిన్న డిఫీటెడ్ మూడ్ ఉంటుంది క్యారెక్టర్లకు మీ సినిమాలో ఓ హెల్ప్లెస్నెస్ ఉంటుంది మీ సినిమాలో క్యారెక్టర్స్ ఏ సినిమా అయినా కావచ్చు ఏదో మధ్యలో హ్యాపీ హ్యాపీ డేస్ ఒకటి పక్కన పెడితే ప్రతి సినిమాలోనే అలాంటి మూడ్ ఉంటుంది ఇప్పుడు ఈ సినిమాలో కూడా మూడ్ ఉంది వాడు వాడు హీరోగా మనం చెప్పుకోవాలంటే ధనుష్ కంప్లీట్లీ

ధనుష్ యాక్టింగ్ కానీ నాగార్జున గారి కొత్త అవతారం కానీ ఇవన్నీ నేను సూపర్ కాన్ఫిడెంట్ ఓన్లీ థింగ్ ఇస్ రిలేటబిలిటీ ఉంటుంది రిలేటబిలిటీలో ఇప్పుడు మన అన్ని సినిమాల్లో ఒక రిలేటబిలిటీ ఉంటుంది బిస్ అంటే ఇప్పుడు ఆనంద్ గోదావరి ఫిదా ఫిదాలో అందరు కూతుళ్ళు ఏదో సంథింగ్ ఒక ఆనంద్ ఆనంద్ అమ్మాయిలు లేకపోతే హ్యాపీడెస్ స్టూడెంట్స్ పాలిటింగ్ అదే ఒక లీడర్ ఒకటి విజువల్ థింగ్ అది మనం రిలేట్ చేసుకోలేము కానీ విజువల్ థింగ్ అలా ఇందులో ఈ బిచ్చగాడిని ఇలాంటి ఫైట్ రిలేట్ చేసుకోరు కానీ అదృష్టం నాకు నాకు ఎక్కడ మ్యాజిక్ జరిగింది అని అనుకుంటున్నానంటే దట్ ఇది ఇది నాట్ జస్ట్ బిచ్చగాడు ఎనీ ఎనీబడి అంటే హు మరీ అత్యంత ధనవంతులు మనం ఎలా రీచ్ అవుతున్నారు ఇట్లాంటి ఒక అందరికి అందరికి ఒక మిడిల్ క్లాస్ కానీ కామన్ మ్యాన్ కానీ కామన్ మ్యాన్ సినిమా అయింది కామన్ మ్యాన్ సినిమాగానే అది దాన్ని దాటింది సో అది రిలేటబిలిటీ వచ్చిందా సో సో దట్స్ దట్స్ ద మ్యాజిక్ అంటే మ్యాజిక్ మీరు దీన్ని ఒక కొత్త పోకడలో రాశారు ఆర్టిస్టుల చేత కూడా కొత్త క్యారెక్టర్లు చేయించారు అది ఈ రోజున వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు నాగార్జున గారు ఇంకో నలభై ఏళ్ళు నాకు తిరగలేదని చెప్పాడు స్టేజ్ మీద బట్ ఈ బడ్జెట్ ని మీరు ఒక స్టేక్ అని గాని లేకపోతే ఇది ఒక రిస్క్ అని గాని అనుకోలేదంటే నూట యాభై కోట్ల రూపాయల కంటెంట్ ఇది అని అనిపించిందా మీకు కంటెంట్ అనిపించడం కంటెంట్ కి అవసరం అయిపోయిందని మాకు తెలుస్తా తీసే లో కూడా ఎనీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఈ సినిమా చూడగానే ఈ ఈ సినిమాలో సక్సెస్ ఈ క్యాన్వస్ అంటే ఇప్పుడు ఇదే సినిమా ఈ క్యాన్వస్ లేకుండా ఇప్పుడు బాంబేలో కాకుండా ఎక్కడెక్కడైనా తీసేస్తే ఈ రిజల్ట్ వచ్చేది కదేమో సో ది క్యాన్వస్ నీడెడ్ ద మనీ సో ఎక్కడ మేము మధ్యలో నేను నేను ఒక ఒక ఈ బడ్జెట్ ఎక్కువ అవుతుందా ఈ బడ్జెట్ ఇంత పెడుతున్నావా అని చర్చ ఎరుక ఉన్నా అంత అంత రాలేదు బేసిక్ అంటే జస్ట్ మా ప్రొడ్యూసర్స్ దగ్గర లైక్ ఓకే ఇది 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 స్టార్ సినిమా కదా ఇది ఇలా ఇలాంటి ఇలాంటి స్టార్స్ తో ఇలాంటి లొకేషన్స్ తీసుకున్నప్పుడు అవుతుంది అన్న ఇది ఉండింది బట్ నేను ఇది మెల్లగా అర్థమైంది అంటే ఈ సినిమాకి క్యాన్వస్ కావాలి కావాలని కొన్ని కొన్నిసార్లు మేము అంటే బేసిక్గా మేము ఏంటి మా టీం కానీ మేము డిస్కషన్స్ జరి అంటే బేసిక్ ఇక్కడ బాంబేలో ఇది ఈ సీన్ అవసరమా ఇది ఇట్లా ఈ సీన్ ఇక్కడే ఉంది ఇట్లా అన్న దాంట్లో మేము అన్కాంప్రమైజింగ్ వెళ్ళాం వెళ్లాల్సిందే బాంబే అని సో సో ఎక్కడన్నా అనిపించినప్పుడు ఈ సినిమాకి కావాల్సింది కథకి కావాలి అని చెప్పి మేము ఇంకా ఆల్ ఆల్అౌట్ వెళ్ళాము అసలు రిజల్ట్ భయపడలేదు ఎక్కడ అంత భయం అవునా అంటే ఒక టైంలో ఇది దీనికి షూటింగ్ టైం కూడా చాలా ఎక్కువ పట్టింది కదా సార్ షూటింగ్ టైమ్ అంటే బేసిక్ గా బికాస్ ఆఫ్ ద అంటే మేము వెయిట్ చేయాల్సి వచ్చింది చాలా అంటే షూటింగ్ షూటింగ్ డేస్ కొంచెం నేను నా నా అన్ని సినిమాలు ఇప్పుడు నేను హ్యాపీ డేస్ తీసుకున్నా ఏది తీసుకున్నా నేను హండ్రెడ్ హండ్రెడ్ ఎట్లా అట్లా అట్లా వెళ్తుంది ఇందులో టూ హండ్రెడ్ కాల్ షీట్స్ అని మీ కెమెరా మ్యాన్ మాట్లాడారు మొన్న కాల్ షీట్స్ అంటే డే నైట్ ఇప్పుడు అంటే డే నైట్ అట్లా కాల్ షీట్స్ కాల్ షీట్స్ జనరల్ గా లెక్క పెట్టాను ఆ కెమెరామెన్ లెక్క పెడతారు కాల్ షీట్స్ అంటే ఇప్పుడు మనం ఇప్పుడు సపోజ్ సిక్స్ ఓ క్లాక్ ప్యాక్ చేయాల్సింది ఎయిట్ ఓ క్లాక్ ప్యాక్ చేస్తే అది ఇంకో కాల్షీట్ అది అంటే ఒక రెండు గంటలు ఎక్కువైనా ఇంకో కాల్షీట్ కదా కానీ ఐ థింక్ మోర్ దెన్ హండ్రెడ్ అయింది కానీ నేను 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 జనరల్ నా సినిమాల్లో అలాంటి అలా అంత అన్ని అన్ని కైండ్ ఆఫ్ నా నెంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి ఇందులో ఏంటి అంటే బేసిక్గా టైం క్యాప్స్ వచ్చినాయి కొంచెం అంటే బేసిక్ గా కాల్ షీట్స్ దొరకడం కానీ ధనుషో బిజీ స్టార్ మళ్ళీ అక్కడి నుంచి రష్మిక స్టార్ వాళ్ళ కాల్ షీట్స్ వెయిట్ చేయడం మళ్ళీ చేయడం దానికోసం నెంబర్ ఆఫ్ అంటే ఇయర్ అంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ షూట్ చేస్తున్నట్టుంది కానీ కంటిన్యూస్ చేయలేదు నెంబర్ ఆఫ్ డేస్ పర్వాత అంటే మేము అనుకున్న ముందు అనుకునే దానికంటే ఒక ట్వంటీ డేస్ అట్లా చేసాం ఓకే అంటే మామూలుగా బయట ట్రేడ్ లో డ్యూరింగ్ ది షూటింగ్ బాగా చాలా చోట్ల వైడ్లీ డిస్కస్డ్ పాయింట్ ఏంటంటే ఈ సినిమా చాలా అనుకున్న దానికన్నా బడ్జెట్ ఎక్కువ కారణం ది టైం టేకెన్ ఇంత టైం పట్టడం వల్ల ఇంట్రెస్ట్లు కానీ వాటి తాలూకా వెయిటేజ్ ఎక్కువగా బడ్జెట్ మీద పడింది మరి వీళ్ళు ఎలా మేనేజ్ చేస్తారో హిట్ అయితే పర్లేదు కానీ లేకపోతే ఇంకా అంతే అన్నట్టుగా మాట్లాడుకున్నారు సార్ అంటే ఇది ఇది ఏ సినిమా అని అంతేనండి బేసిక్ ఇప్పుడు ఒక సినిమా అనేది ఒక కథ ఒక కళ డ్రీమ్ అది ఆ డ్రీమ్ రియాలిటీ చేసుకోవడానికి ఎవరి అంటే అంత అంటే ఇప్పుడు నా ఇప్పుడు అంటే నేను నేలో విడిచి సాంగ్ సామ్ చేయను అంటే అంత అంత పైకి ఎగిరిపోయి నేను ఏదో అన్ రియలిస్టిక్ చేయను ఎక్కడో చోట నాకు ఆ చెక్ ఉంటుంది కథ ఇది కథాపరంగా ఒక నమ్మకం అనే ఉంది బీసీగా సో ఈ కథకింత తీసుకుంటుంది అని అనుకున్నప్పుడు ఓకే ఆ ప్రకారంగానే వెళ్ళాం బీసీ అంటే బయట జనరల్ ఇప్పుడు జనరల్ అనుకోవడం ఇవన్నీ అది ఒకే అంటే యాజ్ అ డైరెక్టర్ ఆర్ యాజ్ మేకర్స్ మా టీమ్ కానీ మేము కానీ ప్రొడ్యూసర్ కానీ వీఆర్ అంటే మాకు ఒక అవగాహన ఉంటుంది ఇది అయితే ఇంత అవుతుంది ఇది అయితే ఇంత చేస్తాం లేదు అంటే ఎప్పుడో మేము రీ రీచెక్ చేసుకునేవా నమ్మకం తోటే వెళ్ళాం సార్ అదే ఇప్పుడు కథ వరకు మనం ఆలోచించుకుంటే ఇప్పుడు నాగార్జున గారిని కానీ లేకపోతే మీకు పర్సనల్గా ఇంతకన్నా బెటర్ చేసి ఉంటే బాగుండేది ఈ సీన్స్ లేకపోతే ఈ ఈ ఎపిసోడ్ ని ఇలా మార్చుంటే బాగుండేది ఇంకా బెటర్గా ఉండేది అని అనిపించింది ఏదైనా ఉందండి మీకు హ్యాపీలీ డన్ విత్ దిస్ ఈ వర్షన్ ఇంతే ఇదే బెస్ట్ అని చెప్పగలరా ఈ వర్షన్ అయితే ఇదే బెస్ట్ అండి బేసిక్గా అంటే ఎనీ ఎనీథింగ్ ఎనీ మేకర్కి నాకు తెలిసి ఎనీ ఎనీ డైరెక్టర్ కానీ ఎనీ కానీ చూసుకున్న తర్వాత ఎప్పుడు అరే ఇది బెటర్ చేయచ్చా అది బెటర్ చేయచ్చా ఇది బెటర్ చేయొచ్చా ఇంకా బెటర్ చేయొచ్చా అని ఎవ్రీ ఎవ్రీ డే అసలు షూట్ తర్వాత ఆ రోజు రాత్రే అరే అనిపిస్తా ఉంటుంది అప్పుడు సో అది దాన్ని దాన్ని ఎవరు ఏం ఏం చేయలేం అది ఇన్ జనరల్ చెప్తున్నాను ఈ సినిమాకి అయితే నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అంటే అసలు ఇది ఇది చాలా మటుకు మేము అంటే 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 అనితర సాధ్యం లాంటి లొకేషన్స్ చేసాం యాక్చువల్ అంటే వీళ్ళు వాడి అది ధనుష్ హెల్ప్ నాగార్జున గారి హెల్ప్ రష్మి గారి హెల్ప్ తోటి సో నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు యాక్చువల్లీ వెరీ హ్యాపీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन